నమస్కారం. ఈనాటి మన చర్చాంశం ముందస్తు విపత్తు నిర్వహణ, వైఫల్యాన్ని ముందే పసిగట్టడం.
ఆహ్, మంచి అంశం.
దీనిపై మనం లోతుగా మాట్లాడుకుందాం. ఈ ఆలోచనలు మనకి RupeshDilSe గారి RupeshDilSe నుంచి అందాయి. ఇవి ఆయన జీవిత అనుభవాల నుంచి వచ్చినవి. అంటే వైఫల్యం పూర్తిగా సంక్షోభంగా మారకముందే దాన్ని ఎలా పసిగట్టాలి అన్నది ఆ ఆయన అనుభవాల ద్వారా చూద్దాం.
అవునండి, సరిగ్గా చెప్పారు. ఇక్కడ కీలకమైన విషయమేంటంటే, చాలామంది ఏదైనా సమస్య వచ్చాక ఆ సంక్షోభం ముదిరాక స్పందిస్తారు. కానీ RupeshDilSe గారు చెప్పేది, మరి నిజమైన నైపుణ్యం ఆ సంక్షోభం రాకుండా చూడటంలో లేదా కనీసం దాని తీవ్రతను తగ్గించడంలో ఉంటుందన్నమాట.
హ్మ్.
ఇది ఊరికే చెప్పే మాట కాదు, ఇది ఆచరణలో పెట్టగలిగే వ్యూహం.
ఆసక్తికరంగా ఉంది. అంటే కేవలం జాగ్రత్తగా ఉండండి అని చెప్పడం కాదు.
కాదు కాదు.
RupeshDilSe గారు తన అనుభవాల నుంచి మరి వైఫల్యాన్ని ముందుగా పసిగట్టడానికి ఏవైనా నిర్దిష్టమైన సంకేతాలు లేక పద్ధతులు సూచిస్తున్నారా? ఉదాహరణకి దేన్ని గమనించాలి అంటారు?
ఖచ్చితంగా. రూపేష్ గారు తరచుగా బలహీన సంకేతాల ప్రాముఖ్యత గురించి చెప్తారు. వీక్ సిగ్నల్స్ అంటాం కదా.
ఓ, వీక్ సిగ్నల్స్.
అవును. ఇవి పైకి అంత స్పష్టంగా కనిపించని చిన్న చిన్న మార్పులు కావచ్చు. ఉదాహరణకు అంటే ఆ, టీమ్ మీటింగ్లలో కొంచెం ఉత్సాహం తగ్గడం, లేదా క్లయింట్ల ఫీడ్బ్యాక్లో ఏదో చిన్న తేడా రావడం, లేదా ప్రాజెక్ట్ టైంలైన్లలో అనుకోకుండా చిన్న చిన్న ఆలస్యాలు జరగడం, ఇలాంటివన్నమాట.
హ్మ్.
ఆయన చెప్పేదేంటంటే, ఈ చిన్న సంకేతాలని విడివిడిగా చూస్తే ఆ, పెద్దగా పట్టించుకోకపోవచ్చు.
నిజమే.
కాని వాటన్నిటినీ కలిపి చూసినప్పుడు అవి రాబోయే ఒక పెద్ద సమస్యకు సూచనలయ్యే అవకాశముంది. ఇదొక రకంగా సంస్థాగత అంతర్దృష్టి లాంటిది. దాన్ని మనం ప్రాక్టీస్తో పెంచుకోవాలి.
అర్థమైంది. అయితే మరి ఆ బలహీన సంకేతాలను గుర్తించడం అంత సులభమా?
ఫా మంచి ప్రశ్న.
అంటే రోజూ జరిగే చిన్న చిన్న హెచ్చుతగ్గుల నుంచి నిజమైన హెచ్చరికలను ఎలా వేరు చేయాలి? పొరబడే అవకాశం కూడా ఉంటుంది కదా?
నిజమే. RupeshDilSe చెప్పేది కూడా అదే. ఇది ఒకేసారి చేసే పని కాదు. దీనికి నిరంతర శ్రద్ధ పెట్టాలి, విశ్లేషణ అవసరం. ఆయన బహుశా సిగ్నల్ ట్రయాంగ్యులేషన్ లాంటి పద్ధతిని సూచిస్తారేమో అంటే.
Signal triangulation.
అవును. అంటే ఒకే ఒక్క సంకేతం మీద ఆధారపడకుండా వేర్వేరు చోట్ల నుంచి, ఉదాహరణకు డేటా, వ్యక్తుల అభిప్రాయాలు, మార్కెట్ ట్రెండ్స్, ఇలా వేర్వేరు మూలాల నుంచి వచ్చే చిన్న చిన్న సూచనలను కలిపి చూడటం. ఒక సంకేతం ఒంటరిగా ఉంటే పెద్ద ప్రమాదం కాకపోవచ్చేమో. కాని రెండు మూడు వేర్వేరు సంకేతాలు ఒకే దిశగా సూచిస్తుంటే
అప్పుడు మనం సీరియస్గా తీసుకోవాలి.
ఖచ్చితంగా. అప్పుడు దాన్ని మనం తీవ్రంగా పరిగణించాలి. అనుభవం, ఆ సందర్భాన్ని అర్థం చేసుకోవడం కూడా చాలా ముఖ్యమిక్కడ.
అంటే ఈ ముందస్తు హెచ్చరిక వ్యవస్థ అనే ఆలోచన కేవలం పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థలకేనా, లేక చిన్న వ్యాపారాలకు లేదా వ్యక్తిగత ప్రాజెక్టులకు, మన లక్ష్యాలకు కూడా రూపేష్ గారి సూత్రాలు అంతే బలంగా ఉపయోగపడతాయంటారా?
ఓ, ఇది చాలా ముఖ్యమైన పాయింట్ అడిగారు. RupeshDilSe గారి అనుభవాల సారం చూస్తే నాకనిపిస్తుంది ఈ సూత్రాలు అందరికీ వర్తిస్తాయి అని.
హ్మ్.
సంస్థ చిన్నదా పెద్దదా అన్నదానితో సంబంధం లేదు. ముందు చూపుతో ఉండటం, మార్పుల్ని గమనించటం, అవసరమైన సర్దుబాట్లు చేసుకోవటం, ఇది ఎక్కడైనా విజయానికి కీలకం కదా.
అవును.
చిన్న వ్యాపారంలో అయినా, మన వ్యక్తిగత జీవిత లక్ష్యాల్లో అయినా సమస్య పెద్దది కాకముందే దాన్ని గుర్తించి దాన్ని సరిదిద్దే చర్యలు తీసుకోగలగడం ఆ చాలా విలువైనది. ఇది మనల్ని మరింత చురుకుగా, అనుకూలంగా మార్చేస్తుంది.
కాబట్టి RupeshDilSe గారి అనుభవాల నుంచి మనం నేర్చుకోవాల్సిన ముఖ్యమైన విషయమేంటంటే, సంక్షోభం వచ్చి తలుపు తట్టేదాకా ఆగకుండా మనం చురుకుగా ఉండాలి.
అవును.
వస్తున్న మార్పుల సంకేతాలను, అవి ఎంత చిన్నవైనా సరే గమనిస్తూ వాటిని విశ్లేషించి సరైన టైంలో దిద్దుబాటు చర్యలు తీసుకోవడం. ఇదే సమర్థవంతమైన నిర్వహణకు పునాది అన్నమాట.
ఖచ్చితంగా. సరిగ్గా చెప్పారు. ఇక్కడ మనందరం ఆలోచించాల్సిన విషయం ఒకటుంది.
చెప్పండి.
మన రోజువారీ పనుల్లో, మన ప్రాజెక్టులలో లేదా వ్యక్తిగత లక్ష్యాలలో మనం గమనించకుండా వదిలేస్తున్న అలాంటి బలహీన సంకేతాలు ఏమైనా ఉన్నాయేమో, వాటిని ముందుగానే గుర్తించడానికి మరియు వాటిని సరిగ్గా అర్థం చేసుకోవడానికి ఎలాంటి వ్యవస్థను లేదా అలవాటును మనం ఏర్పాటు చేసుకోవచ్చు? ఇది ఆలోచించాల్సిన విషయం.
మంచి ఆలోచన. ఈ విశ్లేషణ, ఈ ఆలోచనలు RupeshDilSe నుండి సేకరించబడ్డాయి.
అవును.
ఇవి RupeshDilSe గారి జీవిత అనుభవాల ఆధారంగా ఆయన పంచుకుంటున్న అమూల్యమైన భావనలు. ఈనాటి చర్చకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.